నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, కొడాలి నానీలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రేపు మే తరువాత కొడాలి నాని గడ్డం తీసేసి గుర్కా వేసుకుని తిరుగుతాడన్నారు. పల్నాడుకు పోయి అనిల్ మీసాలు తిప్పితే గొరిగి పంపిస్తారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అనిల్ని ఎలాగూ ఓడగొట్టి నెల్లూరుకు పల్నాడు ప్రజలు తిరిగి పంపించేస్తారని ఎద్దేవా చేశారు.
మావాడు అనిల్ ఆడికి పోయాడంట నరసరావుపేటకి. ఆడికి పోయి వాడు మీసాలు తొడలు గిడ్డలు కొట్టుకున్నాడంట. వాడు అమ్మ పడవ నెల్లూరు వాళ్ళు అయితే ఏదో మీసాలు కొట్టాడు, తొడలు కొట్టాడు, పట్టించుకోలే. వాడు పల్నాడు వాడు, రే నాయన నీకు దండం పెడతా, వద్దురా నాయన, ఆడపోయి మీసాలు తిప్పాకరా, మీసాలు గొరిగిచ్చి పంపిస్తారు. ఎట్టా గొరిగిచ్చి పంపించేదానికి నరసరావుపేట ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సిద్ధం, సిద్ధం, సిద్ధం. ఇక్కడ చాలా మంది నువ్వు తిరిగి వస్తావని, అన్నెప్పుడు వస్తాడా అన్నెప్పుడు వస్తాడా అని కొంతమంది కూర్చొని ఉన్నారు. కాబట్టి ఏం ఇబ్బంది లేదు, గ్యారంటీగా నువ్వు తిరిగి రావడం. కానీ ఆ రోజు తిరిగి వచ్చిన తర్వాత ఖలీలే నెల్లూరు టౌన్కి ఇన్ఛార్జ్గా ఉండాలని కూడా నేను చెప్తున్నా, మారిస్తే ఒప్పుకోం, అవునా కదా? ఖలీల్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు, నువ్వు కావాలని ఖలీల్కి ఇచ్చావని అందరు చెప్పుకుంటున్నారు. రేపు ఓడిపోయిన తర్వాత వస్తే మళ్ళీ నేనే ఇన్ఛార్జ్. నో, వైసీపీ ఓడిపోయిన తర్వాత Khaleel is incharge of Nellore town. నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున నేను డిక్లేర్ చేస్తున్నానని మనవి చేస్తున్నాను.